కేంద్రంలోని మోడీ పాలనలో గుప్పెడు మంది సంపన్నులు తీవ్రంగా లాభపడ్డారు. వారి ఆస్తులు భారీగా పెరిగాయి. దేశ సంపదలో అధిక భాగం వారి చేతిలోనే ఉన్నది. పలు జాతీయ అంతర్జాతీయ నివేదికలు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాయి. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ అనుకూల విధానాలతో సంపన్నులు ఇంకా అభివృద్ధి చెందుతున్నారని మేధావులు అంటున్నారు. దీంతో దేశంలో సంపన్నుల సంఖ్య పెరుగుతున్నదని చెప్తున్నారు. అంతేకాక గత కొంతకాలంగా భారత్ నుంచి పెద్ద సంఖ్యలో సుసంపన్న భారతీయులు దేశాన్ని విడిచిపెట్టి వెళ్తున్నారని అంటున్నారు. ఒక మిలియన్ డాలర్ అంతకంటే ఎక్కువ నికర ఆస్తులు కలిగి ఉన్నారని కలిగి ఉన్న వారిని అధిక నికర విలువ కలిగిన వ్యక్తులుగా పిలుస్తారు. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండు మధ్య హెచ్ఎన్ఐలు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మంది దేశాన్ని విడిచి వెళ్లారు. ఒక్క రెండు వేల ఇరవై రెండులోనే ఎనిమిది వేల హెచ్ఐ రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండు మధ్య హెచ్ఎన్ఐలు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మంది దేశాన్ని విడిచి వెళ్లారు. ఒక్క రెండు వేల ఇరవై రెండులోనే ఎనిమిది వేల హెచ్ఎన్ఐలు దేశాన్ని వీడారు. రెండు వేల ఇరవై మూడులో ఈ సంఖ్య ఆరు వేల ఐదు వందల మందిగా ఉన్నది. హెచ్ఎన్ఐలు మాత్రమే భారత్ ను విడిచిపెట్టారు. ఇటీవల సంవత్సరాలలో ఇటీవల సంవత్సరాలలో ఇంత పెద్ద సంఖ్యలో హెచ్ఎన్ఐలు దేశం విడిచి వేరే చోట వేరే చోట పౌరసత్వం తీసుకోవడం దురదృష్టకరమని మేధావులు అంటున్నారు. ఈ పరిస్థితి ఇలా ఉన్నప్పటికీ భారత్ లో హెచ్ఎన్ఐల సంఖ్య నిరంతరం పెరుగుతున్నదని గుర్తు చేస్తున్నారు. ముఖ్యంగా రెండు వేల పదిహేనులో దేశంలో రెండు లక్షల ముప్పై ఆరు వేల హెచ్ఎన్ఐలు ఉన్నాయి. ఈ సంఖ్య రెండు వేల ఇరవై రెండు నాటికి ఏడు లక్షల తొంభై ఆరు వేలకి పెరిగింది. ఇంకా రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ సంఖ్య పదహారు లక్షల యాభై వేలకు చేరుతుందని అంతర్జాతీయ ఏజెన్సీలు అంచనా వేస్తున్నాయి. సంపన్న వర్గంలోకి కొత్తగా ప్రవేశించిన వారి సంఖ్య విదేశాలకు వలస వచ్చిన వారి కంటే ఎక్కువ ఉందని గణాంకాలు చూపిస్తున్నాయి. U S, U A E, Canada, Australia, Singapore, యూకేలు సంపన్న భారతీయులకు అత్యంత ప్రసిద్ధ గమ్యస్థానాలు ఉన్నాయి. సహజంగానే ధనవంతులు భారత్ నుంచి వలస వచ్చినప్పుడు వారి సంపద కూడా వారితో పాటు తరలిపోతున్నది. ఇది ఆదాయ ఉత్పత్తి, సంపద సృష్టి, ఉపాధి అవకాశాలను ప్రభావితం చేస్తున్నదని ఆర్థిక నిపుణులు అంటున్నారు. హెచ్ఎన్ఐలు భారత్ నుంచి మాత్రమే కాకుండా ప్రపంచంలోని అనేక ప్రాంతాల నుంచి ఇతర దేశాలకు తరలిపోతున్నారని వారు చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఇంగ్లాండ్, రష్యా, బ్రెజిల్ దేశాల నుంచి కూడా ఇలాంటి వలసలు ఉన్నాయి. మొత్తానికి భారత్లో రెండు రకాల ధనవంతులున్నారని విశ్లేషకులు అంటున్నారు. ఒకరు దేశంలోనే ఉంటూ మరింత ధనవంతులు అవుతుంటే, ఇంకొకరు మరింత సంపన్నులు కావడానికి దేశాన్ని వీడుతున్నారని చెప్తున్నారు.